జై రామ్, జై జయ రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా భద్రాచల రాముడికి పదమూడు సంవత్సరాలుగా కోటి కోటి తలంబ్రాలు, ఒంటిమిట్ట రాముడికి ఏడు సంవత్సరాలు, అయోధ్య రాముడికి రెండోసారి కోటి కోటి తలంబ్రాలు తీసుకుని వెళ్ళడంలో భాగంగా ఈరోజు రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాట్ నందు కోటి తలంబ్రాలకు కూడా విశ్వశాంతి హారతి, కోటి దీపోత్సవానికి సంబంధించినటువంటి ఒత్తులకు ఆ సీతారామ అష్టోత్తర శతనామ పూజ, కోటి శుభలేఖలకు కూడా శాంతి హారతి కార్యక్రమం నిర్వహించాం. గత పదమూడు సంవత్సరాలుగా తొలుత వడ్లను భద్రాచలం శ్రీ సీతారామచంద్ర వారి దేవస్థానంలో పూజ చేసి తీసుకుని వచ్చి గోకవరం మండలం అచ్యుతాపురం గ్రామం సర్వే నెంబర్ పదహారు బై రెండులో ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి ఎనిమిది వందల కేజీల ధాన్యాన్ని కూడా ఐదు రాష్ట్రాల్లో ఆరు వేల మందికి పంపిణీ చేసి గోటితో ఒలిపించి ఈ యొక్క రామతత్వ క్రతువుని నడిపిస్తున్నాం. అలా గోటితో శ్రీరామ నామస్మరణతో గోటితో వడ్లను వలవడం ద్వారా a sensitive divine attitude is created in his body. అలాగా రామనామంతో గోటితో వడ్లను వలిస్తే సున్నితమైన దివ్యమైన వైఖరి మనలో నెలకొని త్వరితగతిన రామతత్వాన్ని పొందగలుగుతాం. దేశమంతా కూడా రామరాజ్యం రావాలి, రామతత్వం పొందాలని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించాం. శ్రీరాముడు మనకు సందేశం ఇచ్చింది, ఆచరించింది కూడా వర్షిప్ the కర్మ విత్ వేద ధర్మ. ప్రతి కర్మను కూడా మనం వేద ధర్మం ప్రకారం చేసుకుంటూ వెళితే సమాజ కళ్యాణం, లోక కళ్యాణం, వ్యక్తిగత కళ్యాణంతో అందరూ కూడా శాంతి సుఖాలు పొందుతారని చెప్పి రాముడు మనకు సందేశం ఇచ్చాడు. ఆ ఆ యొక్క సందేశాన్ని ఆదర్శంగా తీసుకునే కోటి శుభలేఖల యజ్ఞాన్ని కూడా ప్రారంభించాం. నిజమైనటువంటి శుభలేఖలు అంటే మన మనస్సు అనేటువంటి సీతకు ఆత్మ అనేటువంటి రాముడు సుషుమ్నా నాడిని మాంగళ్య ధారణ చేసి షట్చక్రాల్లో ఏడు అడుగులేసి విశ్వవ్యాప్తమైనటువంటి భావ కాలుష్యాన్ని మీ భావకాలుష్యం అనే రాక్షసుని సంహరించడం కోసం బయలుదేరినటువంటి శుభ సందర్భంగా అయోధ్య రామచంద్రుడికి శుభలేఖిస్తున్నాం. జై శ్రీరామ్. మేము ఈ పంతొమ్మిదో తారీఖున బయలుదేరి ఇరవై నాలుగో తారీఖున అయోధ్యలో సరయూ నది ఒడ్డున కోటి దీపోత్సవం, ఇరవై ఐదో తారీఖున కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. మేము దాదాపు నూట ఎనిమిది మంది కళ్యాణం ఇది రిజర్వేషన్ చేసి బయలుదేరుతాం ఈ కళ్యాణానికి. బస్ ట్రైన్స్ కొంతమంది, బస్సు బస్సు కొంతమంది.
వెళ్ళండి అమ్మా, అలా పంతులు గారు అలా ఆర్కెలా వచ్చామ్మా, అలా ఉండు పంతులు గారు. అలా ఒకసారి ఉండండి అమ్మా, పక్క ఎలా ఉన్నాడు
నమస్కారం పెట్టండి అందరూ కూడా.
జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం తత్తుల్యం రామనామ రామనామ వరాననే వరాననే రామాయ రామాయ రామభద్రాయ రామభద్రాయ రామచంద్రాయ రామచంద్రాయ వేదసే వేదసే రఘునాథాయ రఘునాథాయ నాదాయ నాథాయ సీత సీత పతయే పతయే నమః. నమః. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వేసుకురాలేదు, వేసుకొస్తాడండి, వేసుకురాలేదు.
ఫిలప్ చేయని కార్డులు ఎవరి దగ్గర ఉన్నాయి? ఫిలప్ చేయని కార్డులు ఎవరి దగ్గర ఉన్నాయి?